ఏలూరు జిల్లా ఏలూరు మహిళా పోలీస్ స్టేషన్లో సపోర్ట్ సెంటర్ను జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ప్రారంభించారు. మహిళల భద్రతను మరింత బలోపేతం చేయడానికి సపోర్ట్ సెంటర్ను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ సెంటర్లో ఉమెన్ కలెక్టివ్ ప్రతినిధులకు మహిళల యొక్క సమస్యలను నేరుగా తెలియజేసి అవసరమైన సహాయం పొందవచ్చన్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మహిళల భద్రతే తమ లక్ష్యమని. కార్యక్రమంలో D S P Shravan Kumar, station inspector M Subbarao, S I Kantipriya, one town inspector Satyanarayana, inspector Y V Ramana తదితరులు పాల్గొన్నారు.
ఒక సేఫ్టీ ప్లాన్ని మా మా పనిలో వచ్చిన ప్రతి సర్వైవర్కి ప్లాన్ చేస్తాం సార్. అంటే వాళ్ళు వచ్చి వాళ్ళ కండిషన్ ఏంటి, వాళ్ళ పిల్లల కండిషన్ ఏంటి, వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ ఏంటి, చిన్న బుక్లెట్స్ లా తయారు చేసి, ఇప్పుడు ఇది ఉందనుకో సార్, ఇది టూ టచ్ బ్యాటరీస్. ఇది మొత్తం ఉమెన్ రిలేటెడ్ యాక్ట్స్. ఏ యాక్ట్ వచ్చినా కానీ బుక్లెట్ లాగా చేసి మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మేమేమి మనీ తీసుకోవడం ఉండదు, ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసేస్తాం.
ఇంకా దాన్ని ఇంకా కొంచెం ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు పిల్లలు బుక్స్ చదవడం దాంట్లో plus we have an awareness vehicle.
అవును, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది.
So నాకు ఏంటంటే ప్రాబ్లమ్ ఒకటి వచ్చిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం, ప్రివెన్షన్ is, ఎందుకంటే ఒకసారి ఇక్కడికి వచ్చారంటే నన్ను పోలీస్ స్టేషన్ దాకా తీసుకొస్తావా, నన్ను కౌన్సిలర్ దాకా తీసుకొస్తావా, అక్కడికి ఆ relation is already spoiled. Can we do more preventive action? And especially girl children ఎవరైతే, సచ్ డిఫికల్ట్ థింగ్ కదా, people won't share to their husband, father only.
correct.
Why would they share to somebody will just go and talk to? So prepare some protocol. మీ దగ్గర నాకు తెలుసు ఆల్రెడీ ఉండి ఉంటాయి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, మెటీరియల్ ఉంది చాలా.
They're exposed, nobody is there to talk.
చేద్దాం సార్ తప్పకుండా.
There
ఈ కన్వర్జెన్స్ ఇంతమందిని మీరు
excellent district training college.
Okay.
We have all the infrastructure, we have computers, we have auditorium. Whatever you need, we'll give. నాకు ఏమంటే they're all engaged in multiple works, they can't. ఇక్కడికి వచ్చేసి our investigation, if it is strengthened, I think they will be they will get what they deserve. Trainers, so they'll take it, they'll scale it up across district.
yeah, చేద్దాం సార్. ఎందుకంటే ఇప్పుడు ఏలూరులో మొత్తం కన్వర్జెన్స్ మీటింగ్ లాగా పెట్టి మీతో ఇంకా చాలా మంది వర్క్ చేసేవారు ఉన్నారు సార్.
ఎన్జిఓస్ సార్, చాలా మేడం పిహెచ్డి చేశారు సార్.
ఎన్జిఓస్ చాలా మంది వచ్చున్నారు. చాలా సంతోషం అండి మీరు అందరూ వచ్చారు.
Send a counselor there, whoever is available. They have a pool of counselors. That counselor will start talking to them.